ఏమత్తా, సెక్కనే ఉంటివా?
నేను సెక్కనే ఉంటిన్రా. మీ మామకేమైనా చూస్తివా? ఈ దిక్కులేమైనా వచ్చినాడా?
ఈ దిక్కులు లేదు కానీ తూర్పు దిక్కులు వెళ్ళిపోయినాడు ఎలాగో.
ఇలాంటి వెట్కారం మాటలు మాని. నీవు భలే వెట్కారం మాటలని అందరు చెప్తాంతే ఏందో అంతిన్. నువ్వు భలే కవితలు కూడా చెప్పడమట కదా.
అప్ప ఒకటే కవిత అంతే ఎవరో ఎరగాను నేను. మెడకెంద తంతా ఒకటి పెద్దది వేసేసింది?
మెడకున్నది హారం.
మెడకున్నది హారం. నేడు సోమవారం, పెందాలు తింటాం అల్పాహారం, ఆదివారం తింటాం మాంసాహారం, సోమవారం తింటాం శాకాహారం. డబ్బులు లేనివాడికి చేయాలి సహకారం, కూరకు వేయాలి ఉప్పు కారం, లేని వాడికి చూస్తే కనకారం, ఉన్నవాడికి చూస్తే అహంకారం. అమావాస్య వస్తే అంధకారం, చలికాలం వస్తే సొండలంత కారం, ఎండాకాలం వస్తే బుర్రలంత ఘోరం, వర్షాకాలం వస్తే కాడ్లంత ఘోరం, నెలాఖరు ఐదంటే ఇంటికి అప్పుల భారం.
ఆపురా నీ వెట్కారం.
అబ్బోస్, నీవు కూడా మంచి డైలాగ్ వేసేస్తివా అత్త.
మరేందాకి పెందాలి నస?
అదో నస అంటే ఏదా ఇది? బాగా తాగితే భలే నిస. మా బుడ్డాడుకున్నది ఎకాసొస. మా బుడ్డి చూసి ఆతా ఉంటుంది గుసగుస. పోయిన వారం నేను చూసిన సినిమా రభస.
ఇలాంటి మాటలు అంతేవనుకో పట్టున ఒకటి వేస్తాను. ఇలాంటి సోది మాటలేదో సుబ్బారం చదువుకోవచ్చు కదా.
ఎవర్రా బాబాయ్, చదువు ఎవడు సుబ్బారం చదువుకోడు, చక్కగా చదువుకుంటాడు. సుబ్బారం అంటే ఏదా ఇది?
అబ్బరేమో మళ్ళా మొదలించినట్రా.
ఇంకా మొదలించడమే లేదు నేను. భలే అబాదాలరా బాబాయ్ నువ్వు.
నాతో ఎందుకులే కానీ నీవు సుబ్బారం వెళ్ళి చదువుకో చదువుకో, బడికి వెళ్ళు గాని.
ఆ, బడి అంటే ఏదా ఇది?
మళ్ళా మొదలించినట్రా.
మా ఇంటి అవతల ఉన్నది గుడి. పెందల పూట స్కూల్కి వెళ్ళడానికి హడావిడి. ఉదయ పూట మా ఇంటికి చూసే సీరియల్ మెట్టెల సవ్వాడి. ఇక్కడ నీవు నిలిచి ఉండు గడి.
మీ ఇంటి వాళ్ళు నీకు ఎలా భరిస్తున్నారా బాబోయ్, గొప్ప బాధ.
అదో బాధ అంటే మళ్ళా ఏదా ఇది? స్కూల్కి వెళ్తే విద్యా బోధ, ఇంటికి వస్తే ఆంకల్ బాధ, అన్నం తింటే అరగని బాధ.
నేను ఇక్కడ నిలిచి ఉంటే నా బుర్ర బాధ.
అదో అత్త, ఏట వెళ్ళిపోతాంతివై? గడియ ఆగు, మళ్ళా ఉన్నది.
నీకు ఒక జోరరా బాబోయ్, ఇక్కడ ఉంటే నా పని అంక అంతే. బేబే వెళ్ళిపోవాలి, నీ దగ్గర అస్సలు ఉండకూడదే.
గడియ ఆగ్రా బాబాయ్.
వెళ్ళండ్రా బాబోయ్ నేను.
అదో రా, ఎలాటత్త ఇది వెళ్ళిపోతున్నది? హలో గురు, అందరు ఈ వీడియో చూస్తారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయడే. మన వాళ్ళు బొల్లేడు మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడు కానీ ఎరిగిన వాళ్ళకి పంపుడే. మళ్ళా రేపు పెందాలకి కలుసుకుందాం. అప్పుడు దాకా జోరా.